ఈ నెల 17వ తారీఖు bhudhavaram రోజున అనగా 2024 జూలై నెల bhudhavaram 17వ తారీఖున tholi ekadhasi రానుంది. ఈ tholi ekadhasi అనేది భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. tholi ekadhasi రోజు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించటం వల్ల కోటి పుణ్యాలు లభిస్తాయి. అంతేకాదు, ఈ tholi ekadhasi రోజున చాలా ప్రత్యేకమైనటువంటి ఎంతో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే, tholi ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. ఆషాఢశుద్ధ ekadhasi రోజున యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ కార్తీక శుద్ధ ekadhasi రోజున ఆ నిద్రలో నుండి మేల్కొంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ tholi ekadhasi రోజున ఎవరైతే avuki ఇది ఒక్కటి పెడతారో వారి యొక్క జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి, సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. విద్య ఉద్యోగపరంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు కూడా వస్తాయి. మీరు ఏ పనిలో అయినా సరే విజయం కలగాలి అనుకున్నా, అన్నింటికంటే ముఖ్యంగా మీ జాతకంలో ఉండే చెడు శక్తులు తొలగిపోవాలి అన్నా, జాతకంలో ఉన్న అధికమైన శని ప్రభావం తొలగించుకొని జీవితంలో రాజయోగం పట్టి ధనం అనేది సంపాదిస్తూ ఉండటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. గోమాత అంటే సాక్షాత్తు భూమిపై వెలసిన లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గోమాత అంటే లక్ష్మీదేవి సాక్షాత్తు మన ఇంట్లో అడుగుపెట్టింది అని కూడా భావిస్తాము. అంతేకాదు, గోమాతకి భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఏ శుభకార్యాలు జరిగినా గోమాతని ఇంటికి పిలిచి ఏదైనా ఆహారాన్ని పెట్టడం అలవాటు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా గృహ ప్రవేశాలు చేసినప్పుడు ఆ నూతన గృహంలోకి గోమాతను తీసుకువచ్చి మర్చిపోకుండా ఏదైనా ఆహారాన్ని పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల వారి యొక్క నూతన గృహం కూడా వాస్తు dhosalu తొలగిపోయి ఎప్పుడూ కలకాలం ఉంటుంది, ఐశ్వర్యంతో ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తామో అంత ఎక్కువగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. ఈ tholi ekadhasi రోజున ఒక్క దానం చేసినా సరే కోటి దానాలు చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. అలానే ఒక్క స్నానం చేసినా కోటి పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. అంటే tholi ekadhasi రోజున పారే నీటిలో స్నానం చేయాలి. పారే నీటిలో స్నానం చేయటం వల్ల జన్మజన్మాల దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. కాబట్టి ఈ tholi ekadhasi రోజున మర్చిపోకుండా పారే నీటిలో స్నానం చేయాలి. అదేవిధంగా ఈ tholi ekadhasi రోజున ముఖ్యంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా నదీ స్నానం చేయాలి. ఒకవేళ నదీ స్నానం చేయలేని వారు ఇంట్లోనే ఏదైనా పుణ్యనదికి సంబంధించిన జలం ఉంటే, అంటే మనం ఎప్పుడైనా గోదావరికి వెళ్ళినప్పుడు లేదా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు మనం కొన్ని నీటిని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా మీరు కూడా కొన్ని నీటిని ఎప్పుడైనా తెచ్చుకున్నట్టు ఉంటే ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. అలా చేసినా కూడా తప్పకుండా మీకు రాజయోగం పడుతుంది. tholi ekadhasi నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతాడు. ఈ 4 నెలలను చాతుర్మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ 4 నెలల్లో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. అంతేకాదు, దేవశయని ekadhasi రోజు అంటే ఈ తొలి ఏకాదశినే దేవశయని ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ దేవశయని ekadhasi రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక జైనులకు కూడా చాతుర్మాసంలో ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా 4 నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకే చోటు ఉండి దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. అంతేకాదు, హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని tholi ekadhasi లేదా దేవశయని ekadhasi అని పిలుస్తూ ఉంటారు. దీని తిథి వచ్చి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8 గంటలకు ప్రారంభమై జూలై 17వ తేదీ bhudhavaram రాత్రి 9 గంటలకు ముగుస్తుంది. కానీ సూర్యోదయానికంటే ముందు వచ్చిన దానినే మనం ఎక్కువ పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి bhudhavaram రోజు ఈ ekadhasi ఉపవాసాన్ని పాటించాలి. అయితే జూలై 17వ తేదీన bhudhavaram రోజు అంటే ఉదయం తిథి ప్రకారం ఈ సంవత్సరం tholi ekadhasi వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ekadhasi వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణుమూర్తులతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల శ్రీహరి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. శ్రీహరి లక్ష్మీదేవి అనుగ్రహంతో సుఖశాంతులు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ దేవశయని ekadhasi రోజునే tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ tholi ekadhasi రోజున తెల్లవారుజామున స్నానం చేయాలి. అలానే పసుపు రంగు దుస్తులను ధరించాలి. శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించాలి. ekadhasi ఉపవాసం తప్పనిసరి చేయాలి. అంతేకాదు, ఈ ఉపవాసం పాటించే సమయంలో ఇలా ఉపవాసం చేస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటిస్తే తప్పకుండా అద్భుతం జరుగుతుంది, మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు ధనం, ధాన్యం, వస్త్రదానం చేయాలి. అంటే మీకు ఏది స్తోమతను బట్టి మీ స్తోమత ఎంత ఉంటే అంతలో మీరు ఈ tholi ekadhasi రోజున దానం చేయాలి. అంతేకాదు మీరు శ్రీహరిని ఏ విధంగా పూజించినా సరే కానీ భక్తితో పూజించాలి. శ్రీహరికి తప్పకుండా నైవేద్యంగా తులసి ఆకులను అలానే పేలాల పిండిని సమర్పించాలి. ఈ దేవశయని ekadhasi రోజున వెల్లి, ఉల్లి వంటి ఆహారాలు తినకూడదు. పొట్లకాయ వంటి ఆహారాలు కూడా తినకూడదు. అలానే ముల్లంగి వంటి అంటే కూరను తినకూడదు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ekadhasi రోజు స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. ఇది అస్సలు మంచిది కాదు. వీలైనంత మట్టుకి దైవ ధ్యానంలో ఉండాలి. అలానే ఈ ekadhasi నాడు తులసి ఆకులను మొక్క నుంచి కోయకూడదు. ఒకరోజు ముందే తులసి ఆకులను మనం కోసి పెట్టుకొని మరుసటి రోజు అంటే ekadhasi రోజున పూజకి ఉపయోగించాలి. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచన కానీ చెడుగా ప్రవర్తించటం కానీ చేయకూడదు. ఈ దేవశయని ekadhasi రోజున అన్నంతో చేసినటువంటి ఏ పదార్థాలు కూడా తినకూడదు. ఈ ekadhasi రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. దేవశయని ekadhasi రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. ఈ దేవశయని ekadhasi నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులను మాత్రమే ధరించాలి. ఈ నియమాలు పాటిస్తూ గనక avuki idi ఒక్కటి పెడితే కోరినంత ధనం వస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. అయితే గోమాత అనేది కోటి దేవుళ్ళకి స్థానాన్ని ఇచ్చినటువంటి గొప్ప త్యాగశీలి అని చెప్పుకోవచ్చు. ఒక్క గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయి. అందుకే మన హిందూ ధర్మాల ప్రకారం గోమాతకి అంతటి పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. ముఖ్యంగా మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి ఈ గోమాత అని కూడా చెప్పుకోబడుతుంది. గోమాత అంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని కలిగి ఉంటుంది. గోమాతను అందుకే ప్రతి ఒక్కరూ కూడా భక్తిగా పూజిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే పాలిచ్చే దూడను కానీ గోమాతను కానీ చూస్తే అలాంటి వారికి ఆ రోజు మొత్తం కూడా ఎప్పుడూ శుభం కలుగుతుందని పండితులు అంటారు. గోమాత పాలిస్తున్నట్టు కలలో కనిపించినా అది అద్భుతమైన ఫలితాలకి దారితీస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. గోమాతకి ముఖ్యమైనటువంటి తిథుల్లో కానీ ఎప్పుడైనా సరే ఆహారం దానం చేయటం వల్ల మన జాతకంలో ఉండే అన్ని రకాల dhosalu తొలగిపోతాయని కూడా నమ్ముతూ ఉంటాము. గోమాత యొక్క పాలు చాలా పవిత్రమైనటువంటివి. గోమాత యొక్క పాలతో తయారు చేసిన నెయ్యి కూడా అంతే పవిత్రమైనటువంటిది. ఈ గోమాత అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ గోమాత యొక్క పాలు, నెయ్యితో చేసిన ప్రసాదాలు నైవేద్యంగా పెడితే ప్రతి దైవం యొక్క అనుగ్రహం సులువుగా లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, ఈ గోమాత యొక్క పాలు మరియు నెయ్యి అనేవి అవి ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా చాలా మంచి రిజల్ట్ను ఇస్తాయి. అంటే ఆరోగ్యానికి కూడా మేలుని కలిగిస్తాయి. కాబట్టి ఇవి చాలా శక్తివంతమైనటువంటివి. ఇంతటి శక్తివంతమైనటువంటి గోమాతను ఎవరైతే tholi ekadhasi రోజున పూజించి గోమాతకి ఈ ఒక్కటి సమర్పిస్తారో అలాంటి వారికి జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, ఉద్యోగ వ్యాపారంలో విజయాలు కలుగుతాయి, వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి, పేదరికం తొలగిపోతుంది. అంతేకాదు, వీటన్నింటికీ కారణమైనటువంటి చెడు జాతకం అనేది తొలగిపోతుంది. జాతకంలో ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. దుష్ప్రభావాల నుండి విముక్తిని పొంది రాజయోగం అనేది పొందగలుగుతారు. ఈ tholi ekadhasi రోజున ఆడవారు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని, 5 తులసి ఆకులను వేసుకోని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం చేయాలి. అంతేకాదు, tholi ekadhasi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి పూజగదిని శుభ్రం చేసి తరువాత పూజగదిలో లక్ష్మీనారాయణులని నమస్కరించుకొని రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించి రాగి చెట్టుని తాకి రాగి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించి 11 రాగి ఆకులను ఇంట్లోకి తెచ్చుకొని ఒక పసుపు దారానికి ఆ ఆకులను కట్టి తోరణంలా చేసి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. రాగి ఆకు అన్న రాగి చెట్టు అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి రాగి చెట్టులోనే కొలువై ఉంటారు. అదేవిధంగా ఈ tholi ekadhasi రోజున ఇంట్లో శంకు శబ్దాన్ని తప్పకుండా చేయాలి. అలానే పచ్చ కర్పూర హారతిని స్వామివారికి తప్పకుండా సమర్పించాలి. పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడం మర్చిపోకూడదు. అలానే మీ దగ్గరలో ఉండే ఆలయానికి అంటే వైష్ణవ ఆలయానికి వెళ్ళి స్వామివారిని పసుపు రంగు పూలతో అలంకరించి మీ యొక్క కోరికను చెప్పుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. ఇక పేలాల పిండిని ప్రసాదంగా పెట్టినటువంటి అంటే గుడిలో పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటే చాలు. ఇక సంవత్సరం వరకు మీకు ఎలాంటి కష్టాలు ఉండవు. మీ భర్త కూడా ఆరోగ్యంగా ఉండి మీ సుమంగళి చల్లగా ఉండి మీరు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కనిపించి మీరు సంపాదించిన డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి tholi ekadhasi రోజున ఆవుకు ఏది పెట్టాలో తెలుసుకుందాం. సాధారణంగా ఏకాదశులు అనేవి నెలలో 2 సార్లు వస్తూ ఉంటాయి. అయితే ఆషాఢ శుద్ధ ekadhasi అనేది ఆషాఢ మాసంలో వచ్చిన మొట్టమొదటి ఏకాదశినే శయన ekadhasi, దేవశయన ekadhasi, tholi ekadhasi, ఆషాఢ శుద్ధ ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఏ పేరుతో పిలిచినా ఈ ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది.
ఈ ekadhasi రోజున మర్చిపోకుండా గోమాతకి ఇది ఒక్కటి pettandi. అది ఏమిటి అంటే మీ ఇంట్లో ఏవైనా పప్పులు ఉంటే 5 రకాల పప్పులను కలిపి నానబెట్టాలి. అంటే మీరు tholi ekadhasi కంటే ఒకరోజు ముందే నైటు నానబెట్టి పెట్టాలి. అలా నానబెట్టి పెట్టాక వాటిని మీరు ఉదయం నిద్ర లేచాక అంటే tholi ekadhasi రోజున పూజ పూర్తి చేసుకొని వెంటనే ఆ యొక్క నానబెట్టిన పప్పులను తీసుకెళ్ళి గోమాతకి పెట్టాలి. లేదా ఒక తీపి పదార్థాన్ని వండి, అంటే మీరు ఆవు పాలు కానీ లేదా ఎలాంటి పాలు వాడకుండానైనా సరే బెల్లం మరియు పాలను ఉపయోగించి, పాలు లేని వారు బెల్లం అలానే బియ్యాన్ని ఉపయోగించి తీపి నైవేద్యాన్ని తయారు చేసి ఆ తీపి నైవేద్యాన్ని గోమాతకి ఈ tholi ekadhasi రోజు పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ కోరికలు తీరిపోతాయి. ఇక అంతేకాదు, గోమాతకి తప్పనిసరి కొన్ని నీటిని అంటే గోమాతపై కొన్ని నీటిని చల్లి తరువాత గోమాతకి పసుపు కుంకుమను సమర్పించి ఈ యొక్క ఆహారాన్ని తప్పకుండా పెట్టాలి. అంటే మీకు అందుబాటులో ఉండే కూరగాయలైనా పండ్లైనా పప్పులైనా నవధాన్యాలైనా నానబెట్టి తినడానికి అనుకూలంగా ఉండే వాటిని మాత్రమే pettandi. ఇక ఏమీ అనుకూలంగా లేనప్పుడు ఇలా బెల్లం మరియు బియ్యంతో ఏదైనా ప్రసాదాన్ని, తీపి ప్రసాదాన్ని తయారు చేసి గోమాతకి pettandi. ఇలా పెట్టడం వల్ల మీ జాతకంలో ఉండే అన్ని రకాల dhosalu తప్పకుండా తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా శక్తివంతమైన tholi ekadhasi రోజున గోమాతకి ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.